ఆస్తి మొత్తం ఇచ్చేసాక అతను ఉంటే ఏమి లేకపోతేనే మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి అదేం పెద్ద ఇబ్బంది ఉండదు.
లేకపోతే ఏంటి, అంతే కదా.
ఒకవేళ ఆస్తి ఇవ్వట్లేదని అతన్ని ఏదైనా చేస్తే ఆటోమేటిక్గా భార్యకు వస్తుంది. భార్య ఆవిడ ఇష్టంగా వాళ్ళ అమ్మకి ఇచ్చుకోవచ్చు, వాళ్ళ తమ్ముడికి ఇచ్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో ఇటువంటి విషయాల్లో right to equality article fourteen రాజ్యాంగం పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. తర్వాత భార్య వేధింపుల చట్టాలు, సంఘాలు చాలా వెలిసినాయి కదా ఢిల్లీ వ్యాప్తంగా కూడా. వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ డాక్టర్ ప్రాణాన్ని కాపాడితే ఈ డాక్టర్ పది మంది ప్రాణాలని కాపాడే అవకాశం ఉండొచ్చేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇవ్వకుండా ఇతను బెట్టు చేస్తున్నాడు, మనకి మెయిల్ వేశాడు.
అవును,
సో ఇవ్వకపోతే ఎన్నాళ్ళు చూస్తారు? ఇప్పుడు పోలీసు వాడు కూడా నేరం ఒప్పుకునే వరకు వాడిని రేల కొడతాడు, నేరం ఒప్పుకున్నాక పక్కన పడేస్తాడు. ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళ ఆస్తి ఇస్తాననే వరకు వాళ్ళని వేధిస్తూనే ఉంటారు. ఆస్తి ఇచ్చిన తర్వాత వదిలేస్తారా, ఆస్తి ఇవ్వకపోతే చంపేస్తారా? ఇన్ని డౌట్స్ ఎరేజ్ అవుతున్నాయి.
ఖచ్చితంగా
ఆ భయం అతనికి కూడా ఉండొచ్చు కదా.
ఉండబట్టే మన దాకా వచ్చాడు అనుకోవాలి.
సో అలా వచ్చినప్పుడు నాకు అర్థం కావట్లేదు సార్. ఒక appeal public interest litigation సుప్రీంకోర్టుకు వేసి ఆడవాళ్ళు కూడా మగవాళ్ళ ఆస్తిని అడుగుతున్నారు, అప్పుడు మేమేం చేయాలి? మాకు కూడా మగవాళ్ళ వేధింపు చట్టం రావాలి సార్, రావాలి.
ప్రత్యేక చట్టం ఏదన్నా రూపొందించమని అడగాలంటారా?
ప్రత్యేక చట్టం కంపల్సరీ రావాలి. దానికోసం అందరం ఫైట్ చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ చట్టం కంటే మించి ఒక ప్రాణాన్ని కాపాడడం అవుతుంది.
ఇప్పుడు అతను అడిగే దాంట్లో తప్పేం లేదండి. తన కూతురు పేరుతోటి ప్రాపర్టీ రాస్తానంటున్నాడు.
అసలు ఎందుకు రాయాలి సార్?
ఒకవేళ వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, అవి ఓవరాల్గా మనకి మెయిల్లో చెప్పలేదు అనుకుందాం.
అవును
సో నమ్మకం కోసం ఆస్తి అడుగుతున్నారు అనుకుందాం. కూతురు పేరుతో రాస్తే మైనర్ అయ్యి ఉండొచ్చు కూతురు, భార్య గార్డియన్ అవుతుంది కండి మైనారిటీ అయ్యే వరకు కూడా.
అవును,
సో ఇంకా వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి, లేదా తన పేరుతో పెట్టించుకోవచ్చు భార్య కాబట్టి. భార్య తల్లి పేరు మీద పెట్టాల్సినంత నెసెసిటీ అసలు ఏముందంటారు ఇక్కడ?
అసలు అది అలా అడగడం చాలా తప్పు కాదండి, ఒక నేరం కూడా. ఒకని ఆస్తిని దౌర్జన్యంగా, ఇప్పుడు మీ చేతిలో ఉన్న ల్యాప్టాప్ని నేను లాక్కుంటే అది క్రైమే. మిమ్మల్ని అడిగి ఇస్తావా లేదా, చస్తావా, ఇస్తావా లేదా అంటే అదొక క్రైమ్. బలవంతంగా లాక్కుంటే అదొక దొంగతనం. ఇప్పుడు ఇతని ఆస్తిని ఇతని నుంచి బలవంతంగా లాక్కుంటే దానికి ఏదో ఒక రకంగా సెక్షన్లు అటాచ్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేద్దామంటే అది భార్యాభర్తల సమస్యని ఒక మైనస్లో కొట్టిపడేస్తున్నారు. ఎవరు భార్య ఎవరు భర్త అడుగుతుంది ఏమన్నా ఒక ముద్ద అన్నం గురించి అడుగుతుందో, ఒక చీర కొనమని అడుగుతుందో, ఒక నగ ఆస్తి మొత్తం రాసివ్వమంటుంది.